హాయ్. చాలామందికి నాన్ వెజ్లో రెగ్యులర్గా తినే రెసిపీ బిర్యానీ కదా. మరి అలాంటిదే 365 డేస్ ఏదైనా ఒక వెజ్ రెసిపీని చూస్ చేసుకోమంటే నేనైతే తప్పకుండా ముద్దపప్పు ఆవకాయనే చూస్ చేసుకుంటాను. బేసికల్లీ మన తెలుగు వారికి ఈ avakai అనేది ఒక రెసిపీ కాదండి, ఒక ఎమోషన్. నాకైతే avakai అనగానే మా చిన్నప్పుడు నానమ్మ లేదా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో స్పెండ్ చేసిన సమ్మర్ హాలిడేస్ బాగా గుర్తుకొస్తాయండి. ఎస్పెషల్లీ ఈ పికిల్ పట్టేశాక ఆ మిగతా ఉన్న గ్రేవీలో రైస్ వేసి కలిపి ఆ రైస్ గురించి కాంపిటీషన్కి వెళ్ళే వాళ్ళమండి కిడ్స్ అంతా. avakai అనగానే నాకు మెయిన్లీ అవే మెమరీస్ రెగ్యులర్గా గుర్తుకొస్తాయి. సో ఈరోజు మనం పర్ఫెక్ట్ andhra avakaya ఎలా చేయాలో చూసేద్దాం. ఈ సమ్మర్కి మా అత్తయ్య గారు చేసిన ఈ ఆవకాయని నేను వీడియో తీసి నేను మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాను. మా గోదావరి రీజన్లో మ్యాక్సిమం అందరూ ఆవకాయకి కేవలం కొత్తపల్లి కొబ్బరి మామిడికాయ వాడతారండి. ఎందుకంటే ఇది సంవత్సరం చివరి వరకు పచ్చడి ముక్క అనేది అంతే క్రిస్పీగా అంతే గట్టిగా ఉంటుంది. సో ముందుగా ఈ పచ్చడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మరి కొలతలు చూసేద్దాం. ఇక్కడ నేను కొత్తపల్లి కొబ్బరి 15 కాయలు తీసుకున్నానండి. 1 కేజీ కారం, ఒక అర కేజీ ఉప్పు, ఒక అర కేజీ ఆవాలు, ఒక 100 గ్రాముల మెంతులు, పావు కేజీ వెల్లుల్లి మరియు 2 కేజీలు నూనె తీసుకున్నాను. నూనె స్పెసిఫిక్గా మేము దీనికి నువ్వుల నూనె మిల్లులో ఆడించింది మాత్రమే పచ్చళ్ళు వాడతామండి. ముందుగా ఒక గిన్నెలోకి మనం ఏపించి పొడి చేసుకున్న మెంతులు మరియు ఆవాల పొడిని వేసుకోండి. అందులోకి ఉప్పు మరియు కారం కూడా తీసుకుని అంత శుభ్రంగా కలుపుకోండి. ఆవకాయకి ఆ మామిడికాయ ముక్కలు మాత్రం ఈ వీడియోలో చూపిస్తున్న సైజులో కట్ చేసుకుని పెట్టుకొని క్లీన్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. మనం కలిపి పెట్టుకున్న పొడిలోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి.
ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు మరియు ఒక అర చెంచా మెంతులు కూడా యాడ్ చేసుకోండి. ఈ పౌడర్ని అంతా మరొకసారి బాగా కలిపేలాగా మిక్స్ చేయండి. మేము జనరల్లీ ఆవకాయలోకి వాడే కారం కూడా ఏ స్టోర్స్ నుంచి తీసుకోమండి. ఇవి డైరెక్ట్గా ఎండుమిరపకాయలు, కొన్ని రకాల కాయలు ఉంటాయి పచ్చళ్ళలోకి వాడేవి. అవి తీసుకొచ్చి ఎండబెట్టి మన మిల్లులో కావాల్సిన కొంచెం కోర్స్ గ్రైండింగ్ చేసిన కారపొడిని మనం ఈ ఆవకాయలోకి వాడతాము. ఈ కారం వల్లే ఆవకాయ టేస్ట్కి చాలా డిఫరెన్స్ వస్తుంది మనకి బయట స్టోర్స్లో దొరికే పికిల్స్కి. మనం పచ్చడికి పావు కేజీ వెల్లుల్లిపాయ తీసుకున్నాం కదా, అందులో ఒక 50 గ్రాముల వెల్లుల్ని డైరెక్ట్గా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసి ఇలా పచ్చడిలో డైరెక్ట్గా వేసుకుని, ఇదే పచ్చడిలో డైరెక్ట్గా ఇలా వేసుకుని కలుపుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాక ఈ పొడినంతా మరో 2 నిమిషాల పాటు శుభ్రంగా అంతా కలిపేయండి. ఇప్పుడు అన్నీ కలిపెట్టుకునే పొడిలోకి కొన్ని కొన్ని మామిడి ముక్కలు అన్నీ వేసుకుంటూ ఒకసారి కలుపుకోండి. పల్లెటూర్లలో ఈ పచ్చడి నిల్వ చేయడానికి ఎక్కువ మట్టుకి జాడీలే వాడతారండి. ఇప్పుడైతే మనం ఈ ప్లాస్టిక్ కంటైనర్స్ అట్లా ఇట్లా వాడుతున్నాం, కానీ ఇప్పటికీ పల్లెటూరులో కేవలం జాడీలు మాత్రమే ఎక్కువ వాడతారు. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న జాడీలోకి ఒక గ్లాసు నూనె పోసుకుని ఉంచండి. ఇంకా మిగతా నూనె అంతా మనం ముందుగా కోసి పెట్టుకున్న మామిడికాయలు మరియు కారపొడి దాంట్లో వేసేయండి. ఇప్పుడు కొన్ని కొన్ని ముక్కలకు నూనెతో పాటు ఆ కారపొడిని పట్టేలాగా బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా ఈ జాడీలోకి తీసుకుని వేసుకోండి. మనం కలుపుకునే పొడి అంతా చాలా యూనిఫామ్గా ముక్కలు పట్టేటట్టు చూసుకోవాలి. మనం ఈ జాడీని ఇదంతా వేసేసాక 2-3 రోజుల వరకు అలాగే ఉంచుతామండి. ఒక 3 డేస్ తర్వాత ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేస్తాం కాబట్టి అంత యూనిఫామ్గానే స్ప్రెడ్ అవుతుంది. ఒక విషయంలో మనం ఇక్కడ చాలా జాగ్రత్త తీసుకోవాలండి. ఏంటంటే చెమ్మ చేయి కానీ చెమ్మ గరిటె కానీ మనం చేసే ఈ పదార్థాలు ఏ గిన్నెలో వేసినా ఏమాత్రం చెమ్మ లేకుండా చూసుకోవాలి. కుదిరితే ఈ జాడి కలుపుకునే గిన్నెలు ఇవన్నీ ఒకసారి ఎండపొడిలో 5 నిమిషాల పాటు ఉంచి ఆ తర్వాత వాడితే చాలా బెటర్. నాకు ఇంకా బాగా గుర్తండి, నా చిన్నప్పుడైతే మా నానమ్మ కానీ అమ్మమ్మ కానీ పిల్లల్ని కానీ పెద్దోళ్ళని కానీ ఎవరిని ఈ జార్లోంచి మనం తినే జార్లోకి పచ్చడి కూడా తినిచ్చేవారు కాదు. కేవలం వాళ్ళు మాత్రమే చాలా జాగ్రత్తగా ఏమాత్రం తడి తగలకుండా జార్లోకి పచ్చడి తీసేవారు.
ఇలా అన్ని మామిడికాయ ముక్కలను జార్లోకి తీసేసుకున్నాక ఏమైనా కొంచెం పైన కారపొడి లాంటిది మిగిలి ఉంటే అది కూడా అంతా పైన వేసేయండి. ఇప్పుడు మనకి ఇందులో ఏమీ నూనె లేనట్టు కనిపిస్తుంది కదా, కానీ మామూలుగా 2-3 రోజులకి దానికి పైకి ఒక్కసారి ముక్క ఊరడం మొదలెడితే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. సో ఇలా చేసుకున్న ఆవకాయని ఎక్కడ ఎవరు ముట్టుకోని చోట 2-3 రోజులు జార్ క్లోజ్ చేసి ఉంచండి. మరో 3 రోజుల తర్వాత దాన్ని ఒకసారి గరిటెతో, పొడి గరిటెతో ఒకసారి మళ్ళీ తిప్పండి. అంతే, సంవత్సరం అంతా ఏం పాడవ్వని టేస్టీ ఆవకాయ పచ్చడి ready. Thank you for watching our channel. దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.